మమ్మీ డోరేమాన్ పెట్టు మమ్మీ. మమ్మీ షిన్చాన్ పెట్టు మమ్మీ. నోరు మూసుకోండి, నోరు మూసుకోండి మీరు. డోరేమాన్ లేదు, చించాన్ లేదు, మూసుకోండి.
ఏంద్రా మీది ఏడవైన గోలనే?
దయ్యానికి పట్టిస్తా ఎక్కువ హుషారు చేస్తే. వద్దు మమ్మీ, రోజు దయ్యం మన గదిలోకి వచ్చి వెళ్తుంది కదా. ఏంటి? మీరందరూ నిద్రపోయాక దయ్యం మన గదిలోకి వస్తుంది మమ్మీ. అవునా? ఆ టైంలో మీరేం చేస్తున్నారే? నాకు మెలకు వచ్చింది కదా. నిజమా? దయ్యాన్ని నువ్వు చూసావా?
చూసిందేమో, నైట్ నువ్వు పడిపోయావు కదా, దయ్యాన్ని చూసే కదా పడిపోయావు నువ్వు. నువ్వే పెద్ద దయ్యానివి, నిన్ను చూసి అది పడిపోవాలి కానీ నువ్వేంటే దాన్ని చూసి పడిపోయావు గాయత్రి.
ఏమన్నారండి?
ఏం లేదు మమ్మీ, రాత్రి దయ్యాన్ని చూసి పడిపోయింది అన్నాను.
వీళ్ళు దయ్యాల గడిలో పుట్టినట్టున్నారండి. ఆ టైంకి లేస్తారు దయ్యాలు వచ్చే టైంకి. ఇద్దరు నేను చూసానంటే నేను చూసానంటున్నారు. దయ్యాన్ని చూడడం ఏం పెద్ద సరదా అనుకుంటున్నారేమో, చూస్తే ఎదురు పడితే తెలుస్తుంది వీళ్ళకు. ఎందుకే ఇప్పుడంటే దయ్యాన్ని చూసానని?
పదా పడుకుందాం పదా బెడ్రూమ్లోకి వెళ్ళి. మీరు దయ్యాల్లాగా అరుస్తూనే ఉన్నారు, టీవీ చూడనియ్యరు, ఏమి చూడనియ్యరు. నడువురా, ఇంకేం చేస్తున్నావు విక్కీ?
పోవే, నువ్వు కూడా పడుకోపో, ఇంకేం చూస్తున్నావు? నేను టీవీ చూస్తాను మమ్మీ, నీతో పాటు. ఏం అవసరం లేదు, పో పడుకోపో. గీత పడుకోవచ్చు కదా పోయి. నీతో పాటు వస్తాను మమ్మీ.
అత్తయ్య వాళ్ళు ఇంకా పడుకోలేదా?
రా లిల్లీ, ఎక్కడ నిల్చున్నావే?
వస్తున్నాను అత్తయ్య. ఇంకా పడుకోలేదా అత్తయ్య?
లేదు లిల్లీ, పడుకోలేదు. మీ అత్తయ్య కూడా ఏమైనా పిలుస్తాదేమో మళ్ళీ అందరు పడుకుంటే ఎలా అనేసి ఇక్కడ కూర్చొని టీవీ చూస్తున్నాను.
ఇప్పుడు వచ్చేలా లేదు కదా అత్తయ్య, ఎంత చీకటి అయిపోయింది.
గీత లే, వదిన కూర్చుంటది.
మామయ్య రాలేదు, అత్తయ్యని ఎత్తుక్కుంటూ మామయ్య వెళ్ళినట్టున్నారు. ఇంకా ఎప్పుడు వస్తారో ఏమో, ఎదురు చూసుకుంటే ఎప్పటి వరకు అంటే కూర్చుంటాము. సంజు పడుకున్నాడు అత్తమ్మ.
మరి వెళ్ళు లిల్లీ, నువ్వు కూడా పడుకోపో, నేను కూర్చుంటానులే కాసేపు.
లేదత్తయ్య, మీరు కూడా నైట్ భయపడ్డారు కదా, అందుకే మీతో పాటు కూర్చోమని చెప్పి పంపించాడు సంజు.
అవును, రాత్రి మమ్మీకి దయ్యం పట్టింది.
గీత, దయ్యం లేదేం లేదు, భయపడతా ఊరికే దయ్యం దయ్యం అనకు.
రాత్రి నుంచి వీళ్ళ డాడీ ఇదే చెప్తున్నారు వీళ్ళకి, పిల్లలకి భయపడతారని చెప్తే కూడా వినట్లేదు.
పిల్లలు కూడా భయపడుతున్నారు అత్తమ్మ, ఏం చేద్దాం చెప్పు. రేపు మార్నింగ్ అందరం కలిసి గుడికి వెళ్దాము, అత్తయ్య వస్తే బాగుండు అని మొక్కుతున్నాను అప్పటి నుంచి.
వస్తుందిలే, రేపు మార్నింగ్ వరకు వచ్చేస్తుంది, టెన్షన్ ఏం లేదు.
అదే సంజు కూడా అదే అంటున్నారు.
అత్తయ్య మామయ్య పడుకున్నారా లిల్లీ?
పడుకున్నారు అత్తమ్మ, ఇప్పుడే వాళ్ళకి తినబెట్టి పడుకోమని చెప్పాను, వచ్చాను ఇక్కడికి.
వాళ్ళు కూడా చాలా చాలా టెన్షన్ పడుతున్నారు లిల్లీ, ఏం చేయాలి? వెళ్ళిపోదామంటే మిమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళిపోలేకపోతున్నాము.
ఈ ఇల్లే వదిలేసి వెళ్ళిపోదామంటే మామయ్యనేమో ఈ ఇల్లుని పట్టుకుని పాకులాడుతున్నారు, ఏం చేద్దాము?
అసలు ఏం అర్థం కావట్లేదు ఈ సిచ్యువేషన్లో. మిమ్మల్ని వదలలేకపోతున్నాము, ఈ ఇల్లు మీరు వదలలేకపోతున్నారు. లాస్ట్కి ఏం జరుగుద్దో చూడాలి మరి. మీరు కూడా చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, లాస్ట్కి ఏం జరుగుతుందో, కాంతమక్క ఎక్కడుందో, ఏమవుతుందో. లాస్ట్కి మంచి ఎపిసోడ్ రాబోతుంది, ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుతో ఈ వీడియో ఇంతకే ముగిస్తున్నాము. రేపు ఎపిసోడ్ చాలా థ్రిల్లింగ్గా ఉండబోతుంది, ఎదురు చూస్తూ ఉండండి. Take care.